హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి. ఇక్కడైతే నేను ఎర్లీ మార్నింగ్ ధనం అంట్లు కడిగేసి వెళ్ళిపోయారండి. నేనైతే ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇది పోసి పెట్టేసి స్నానానికి వెళ్ళామనుకోండి, వచ్చేసరికి ఉడికిపోతుంది అనే ఉద్దేశంతో పెడుతున్నాను. కరెక్ట్గా మనం వచ్చేసరికి రెడీ అయిపోతుంది కదా ఇడ్లీ. వెంటనే చట్నీ వేసేసి తినేయచ్చులే అనుకుంటాను. ఒక్కొక్కసారి మనం ప్లాన్ లేదు అంటే అవకతవకలు అయిపోతుంటాయి పనులు. కరెక్ట్గా ఆలోచిస్తూ పనులు చేసుకున్నాం అనుకోండి, తక్కువ టైంలో ఎక్కువ పనులు చేసుకోవచ్చు కదా. చట్నీ వేసేసి ఇంకా అంట్లు కూడా సర్ది కడిగినవి ఆరిపోతాయి, ఈ లోపల సర్దేసుకుందాం అనుకొని అలా ప్లాన్ చేసుకొని పెడుతున్నాను ఇడ్లీ. ఎండాకాలం కదండి, అంట్లు కడిగి అలా బోర్లించామనుకోండి స్టాండ్లో ఒక 10 నిమిషాల్లో మొత్తము ఆ తడంతా పీల్చేస్తుంది. అంట్లకి ఆరబెట్టినట్టు, ఎండలో ఆరబెట్టినట్టు అయిపోతుంది. చలికాలం అయితే అలాగా ఒక గంట 2 గంటలు ఆరబెట్టుకోవాల్సి వస్తుంది గిన్నెలు మనము. ఇలాగైతే ఈజీగా ఎండాకాలం వస్తే అంట్లు సామాన్లు అన్నీ కూడా, అంటే సామాన్లు అంటే సరుకులు ఏమైనా ఎండబెట్టుకోవాలంటే కూడా మంచిగా ఉంటుంది కదా. ఇక్కడైతే బీరకాయ కూర చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం కూరలు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నాను. మా ఆడపడుచేమో ఫోన్ చేశారు ఫ్రెండ్స్, తనతో మాట్లాడుతూ పక్కన పెట్టుకొని మా వారి ఫోన్లో నుంచి మాట్లాడుతున్నాను. అది చేస్తూ మాట్లాడుతూ బీరకాయ చెక్కు తీసేస్తున్నాను. కొద్దిగానే చేస్తున్నాను ఫ్రెండ్స్ బీరకాయ కూర. ఇది నిన్నంతా జర్నీ చేసి వచ్చాను కదా, మొన్నటి వ్లాగ్స్ ఉంటే ఇలాగ పెడుతున్నాను. ఎక్కడికి వెళ్ళాను అనేది లైవ్లో చెప్పాను. 2 మంత్స్కి 1 టైం అలాగా చెన్నైకి వెళ్ళి ట్రీట్మెంట్కు తీసుకుంటానండి నేను. అక్కడ డాక్టర్ దగ్గర మందులు తీసుకొని రావడానికి నిన్న వెళ్ళాను. మొన్న చేసిన వ్లాగ్, తీసిన వ్లాగ్ అండి ఇది. ఇది అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి బీరకాయ అయితే చెక్కు తీసేసుకున్నాను. కొంచెం చెక్కులాగా ఉందనుకోండి బీరకాయకి లేటుగా ఉడుకుతుంది. కొంచెం ఎక్కువ శాతం తీసేసామనుకోండి చెక్కు త్వరగా ఉడికిపోతుంది. టైం ఉంది అంటే కొంచెము కచ్చా పచ్చగా కూడా తీసేసుకోవచ్చు చెక్కుని, అంటే పూర్తిగా తీసేయకుండా అలా తీసుకొని చేసామనుకోండి సూపర్గా ఉంటుందండి బీరకాయ కూర. ఒక్కొక్కసారి నేను ఇంతకుముందు కూడా 3-4 సార్లు వ్లాగ్లో పెట్టున్నాను బీరకాయ కూర నేను ఎలా చేస్తాను అని. కాన్సరకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా ఫ్రై చేశాను. కొన్ని ఆనియన్స్ వేసి చేశానండి, అవైతే నేను తినను, అందుకని బీరకాయ కూర ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ అంటే ఉల్లి వెల్లుల్లి తిననని చెప్తూ ఉంటాను కదా, రసము ఉన్నాయి, పెరుగు తీసి బయట పెట్టాను. టమోటాలు, బీరకాయ కట్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసాను ఒక 4-5 పచ్చిమిర్చి. ఇటువైపు దంపుడు బియ్యం ఉంటాయి కదండి, అది ఒక కుక్కర్లో పెట్టాను, చిన్ని కుక్కర్లో. అటువైపు అయితే మామూలు రైస్ పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా బీరకాయ కూర అటుపక్క మట్టి మూకుడులో కనిపిస్తోంది కదా, కాన్సరకాయలు ఎర్రగడ్డలు వేసి ఫ్రై చేశాను, అది వాళ్ళు తింటారు. ఇంక ఇదైతే నేను రైస్లోకి తినచ్చులే, వాళ్ళు మనము అందరం కలిసి తినచ్చులే అని ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నేను కొద్దిగా సపరేట్ చేసుకునేసి వాళ్ళకి ఆనియన్స్ వేస్తానండి, మీతో పాటు వాళ్ళు కూడా తినకూడదా అనొచ్చు, తింటారండి. మా ఇంట్లో వాళ్ళు ఉల్లి వెల్లుల్లి అందరూ తింటారు, నేను ఒక్కదాన్నే తీసుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే దాని గురించి నాకు అర్థమైన దాన్ని బట్టి తీసుకోవట్లేదు, అలాగని తినే వాళ్ళందరినీ తప్పు పట్టట్లేదు నేను. ఎవరికి నచ్చింది వాళ్ళు తినడం మంచిదే కదా. మనసు యొక్క బంధన అనేది ఉండకూడదు ఎవరికైనా సరే. మనసు యొక్క బంధన అంటే వీళ్ళిలా వాళ్ళిలా అని వాళ్ళ ఆహారం వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు తింటున్నప్పుడు మనకి మనం కూడా తినాలనే తినకూడదు కదా అని తెలిసిన తర్వాత ఎదుటి వాళ్ళు తిను అని నిర్బంధించడం కూడా అది కూడా ఒక బంధనే అవుతుందండి. అలాగే మనసులో తినాలనే కోరిక ఉండి పై పైకి స్వయాన్ని నిర్బంధించుకోవడం కూడా అది కూడా ఒక బంధనే, అంటే బంధించుకోవడం, నిర్బంధన కాదు, బంధించుకోవడం కూడా ఒక బంధనే అవుతుందండి. తెలుసుకున్న తర్వాత తినకుండా ఉండడమే నిర్బంధన అవుతుంది. అంటే ఏ బంధన లేకుండా ఉండడము. మన మనస్ఫూర్తిగా ఏదైనా ఆలోచన చేస్తే అది ఫలిస్తుందండి. మనసు ఒకవైపు మనం ఒకవైపు ఉంటే మనసు ఉంటే మార్గం ఉండకపోదా అంటూ ఉంటారు కదా, అలాగా మనసు ఉంది కాబట్టి తినకూడదు అని మార్గాన్ని కూడా నాకు నేనే ఎంచుకున్నాను. అలాగ చేసేసి నాకు వద్దు అనుకుంటే వాళ్ళకి స్టార్టింగ్లోనే ఆనియన్స్ వేసి చేసేస్తాను. నాకు తినాలి అని నాకు రైస్లోకి ఇంకేమీ లేదు అనుకున్నప్పుడు విడిగా లేకుండా చేసేసి దాని తర్వాత వాళ్ళకి సపరేట్గా వేపి అందులో మిక్స్ చేస్తాను ఫ్రెండ్స్. అది ఒకరిని ఇబ్బంది పెట్టడం నా నేచర్ కాదు, నాకు నచ్చినట్లు నేను ఉండాలి అనేది ఇంక ఈ వయసుకు అవసరమే కదా. అంటే దాని హద్దులు దాటిపోకుండా ఉండడం కూడా ఒక అవసరమేనండి. స్వతంత్రత అనేది మన నడవడికల మీద ఉండకూడదండి. నడవడికలు అనేది భగవంతుడు మెచ్చే విధంగా ఉండాలి ఏదైనా సరే అనేది నా ఉద్దేశము.
మన నడవడికలు ఎదుటివారిని ఇబ్బంది పెట్టకుండా ఉండడంలోనే మనకు నిర్బంధనగా మన మనసు మనము కూడా నిర్బంధనగా ఉండడానికి ఆస్కారం అవుతుంది. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే క్షమించండి ఫ్రెండ్స్. అలాగే వ్లాగ్ చూసిన వాళ్ళు ఒక like and share please. Like చేస్తారని ఆశిస్తున్నాను. చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఒక్కొక్కసారి కూరగాయలు సర్దుకోవడం బద్దకించి, అంటే ఆరోగ్యం బాగలేదనుకోండి, అన్నీ కవర్లకేసి సర్దేస్తాను. కానీ ఏ డబ్బా కొత్తిమీర కరివేపాకు ఒక్కొక్క డబ్బాలో వేసి పెడతాను. అలా ఓపిక లేనప్పుడు కవర్లకేసి పెట్టేస్తానండి పాడైపోకుండా. ఇంక ఈరోజు కర్రీ చేస్తూ కొత్తిమీర కూడా తీసి బాక్స్లో పెట్టేశాను. అవసరానికి వాడుకుంటాం. కవర్లో ఉందనుకోండి, ఏ కవర్లో ఏది ఉందో తెలీదు, వెతుక్కోవడంతోనే టైం అయిపోతుంది కదా. అందుకనేసి కొత్తిమీర కరివేపాకు అన్నిటికీ అవసరమే కదా ఫ్రెండ్స్. ప్రతి కూరకి ఆ రెండు వేయందే ఏ కూర చేయం కదా మనము. ఒక్కొక్కసారి లేవనుకోండి, అది వేరే విషయము. లేవు అంటే లేవు, అయిపోయినాయి, పూర్తిగా అడుగంటిపోయినాయి, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు ఫ్రెండ్స్. ఇంట్లో స్త్రీలు నిండుకున్నాయి అని చెప్పాలి. నిండుకున్నాయి అంటే దాని అర్థము మళ్ళా రిటర్న్ మనకు అయిపోయిన వస్తువుల్ని తెప్పించుకోవాలి అని అర్థం అండి. అలాగా మంచి భాషతో మనం మాట్లాడే భాష కూడా మంచి పద్ధతిలో ఉందనుకోండి, ఆ ఇంట్లో కూడా అందరూ కూడా అదే విధంగా నేర్చుకోగలుగుతారు. ప్రతి గృహిణి ఇంట్లో వాళ్ళందరికీ ఒక టీచర్ లాగా అనేది నా ఉద్దేశము. ప్రతి ఒక్క స్త్రీని ఆ ఇంట్లో అన్నీ నిభాయించాలనుకుంటే మనల్ని చూస్తూ ప్రతి ఒక్కరు, మన పిల్లలు కావచ్చు, మనకు తెలియకుండానే మనకంటే పెద్దవాళ్ళు కూడా మనల్ని అనుసరిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎలా ఉన్నారు, ఏ ఏ టైంలో ఏది చేస్తున్నారని అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు. అయితే మనం పై పైకి నటించడం కాదు ఫ్రెండ్స్, మన మనస్సు నుంచి మనలోని మార్పు ఏదైతే ఉంటుందో అదే ఎదుటి వాళ్ళకి పాఠంలాగా అంటే వాళ్ళు నేర్చుకునే విధంగా ఉంటుంది. పై పైకి నటించేది నటన అనేది అందరికీ తెలిసిపోతుంది ఫ్రెండ్స్, అంతే కదా. పై పై మెరుగులు అవసరం లేదు, ఆంతరికం నుండి రావాలి మార్పు అంటూ ఉంటారు కదా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారు నన్ను ఎవరూ గమనించలేదులే అని. మన చుట్టూ ఉండే వాళ్ళు అనేక రకాలుగా మనల్ని గమనిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ప్రతిరోజు అనుకోవాలి, నన్ను వేల కండ్లు నన్ను అబ్జర్వ్ చేస్తున్నాయి, నేనేం చేస్తున్నానో ఎదుటి వాళ్ళు నన్ను చూసి నేర్చుకుంటారు అనే గమనం అయితే మనం తప్పకుండా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనుషులు చూడడం తప్పనిస్తే భగవంతుడు అనేవారు మనల్ని తప్పకుండా గమనిస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. మా వాళ్ళు చెప్తారు, మా మెడిటేషన్ క్లాసులో భగవంతుడి దగ్గర సుప్రీం పవర్ అయిన ఆయన దగ్గర పవర్ఫుల్ టీవీ ఉంది. ఆ టీవీలో ఎవరెవరు ఏం చేస్తున్నారో ఒక్క సెకండ్లో అన్నీ తెలుసుకోగలరు, చూడగలరు అని చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం మంచి నడవడికలు కలిగి ఉండాలని నా శుభ ఆశ. నచ్చితే.